హలో కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవు పో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు తంగెళ్ళ శ్రీదేవిరెడ్డి విరచిత అంశంగా తెలంగాణా వైతాళికుడు సు.ప్ర.రే సురవరం ప్రతాపరెడ్డి 129వ జయంతి స్మరణ. ఆ అంశాన్ని ఇప్పుడు ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. తెలంగాణా వైతాళికుడు సు.ప్ర.రే సురవరం ప్రతాపరెడ్డి 129వ జయంతి స్మరణ. ఇక వినండి. సంఘ సంస్కర్తగా, పత్రికా సంపాదకుడుగా, రాజకీయ నాయకుడుగా, కవిగా, పరిశోధకుడుగా, పండితుడుగా, కథకుడిగా, నాటకకర్తగా, విమర్శకుడిగా, బహుభాషావేత్తగా, బహుముఖీయ ప్రజ్ఞ కలిగిన వైతాళికుడు సురవరం ప్రతాపరెడ్డి. షోరాపురమే సురవరం. సురవరం వారి ఇంటి పేరు. మొదట ఏమిరెడ్డివారు అనేవాళ్ళు. 300 సంవత్సరాల క్రితం గుల్బర్గా దగ్గర ఉన్న షోరాపూర్ ఆ ప్రాంతం నుండి జీవనోపాధి కోసం వలస పూర్వ పాలమూరు జిల్లాకు వచ్చారు. ఇట్లా వీరి వంశస్థులు కొందరు వట్టెం గ్రామంలో, మరికొందరు ఇటిక్యాలపాడులో స్థిరపడ్డారు. షోరాపూర్ నుండి వచ్చిన ఏమిరెడ్డి వారిని స్థానికులు షోరాపురం వారుగా వ్యవహరించారు. ఈ షోరాపురమే కాలక్రమంలో జన వ్యవహారంలో సూరాపురం వారుగా వాడుకలోకి వచ్చింది. షోరాపురం సంస్థానాన్ని మొదటి నుండి కూడా తెలుగు ప్రజలు సురపురంగా పిలవడం పరిపాటి. ఇట్లా ఏమిరెడ్డి వారు సురపురం నుండి సురవరంగా మారిపోయింది. కాగా ఏమిరెడ్డి ఎవరు అని ప్రశ్నించుకుంటే వాళ్ల వంశంలో గొప్పగా బతికి కీర్తి ప్రతిష్టలు తెచ్చుకున్న పూర్వీకుల్లో ఒకరుగా భావించబడుతున్నారు. మరి సురవరం వారి జననం ఆ విశేషాలను మనం గమనిస్తే దుర్ముఖి నామ సంవత్సరం అధిక జ్యేష్ఠ మాసం బహుళ పాడ్యమి 1896 మే నెల 28 నాడు, అనగా 129 సంవత్సరాల క్రితం బోరవెల్లి గ్రామంలో అమ్మమ్మ గారి ఇంట జన్మించారు. అక్కడే 7 సంవత్సరాలు వచ్చే వరకు ఉన్నారు. ప్రతాపరెడ్డి తల్లి రంగమ్మ, తండ్రి నారాయణ రెడ్డి, తాత పాపిరెడ్డి, ముత్తాత అచ్చిరెడ్డి, అదే అచ్చన్న అనేవాళ్ళు ఆయన్నట. అచ్చన్న తండ్రి గారు షోరాపురం నుండి వలస వచ్చారు. ప్రతాపరెడ్డి మొదటి పేరు తాతగారి పేరైన పాపిరెడ్డి, కానీ ఎందుకో ప్రతాపరెడ్డిగా మార్చబడింది. మరి ఈ ప్రతాపరెడ్డి గారి విద్యాభ్యాసం దాని గురించి మనం పరికిస్తే, పడిన ప్రతిసారీ లేచి నిలబడాలి అన్న సంకల్పానికి సురవరం వారి చదువు గొప్ప ఉదాహరణ. వీరి మొదటి గురువు తండ్రి నారాయణరెడ్డి గారే. తండ్రి వద్ద ఎక్కాలు, పెద్ద బాల శిక్ష పూర్తి చేశారు. 1904లో పినతండ్రి రామకృష్ణారెడ్డి చొరవతో కర్నూలు ఏబిఎం మిషనరీ పాఠశాలలో 4వ తరగతిలో చేరాడు. అప్పట్లో 4వ తరగతి కూడా పబ్లిక్ పరీక్షలు ఉండేవి. మన ప్రతాపరెడ్డి 4వ తరగతి బోల్తా కొట్టాడు. 1905లో మళ్ళీ 4 చదివాడు. 1906లో ఫస్ట్ ఫారంలో చేరాడు. 1912లో స్కూల్ ఫైనల్లో చేరాడు. కానీ లెక్కల పరీక్షలో బోల్తా కొట్టాడు. 1913లో మళ్ళీ పరీక్ష రాసి ఉత్తీర్ణత సాధించారు. 1913లోనే హైదరాబాద్ నిజాం కళాశాలలో ఇంటర్లో ప్రవేశించి సైకాలజీ సబ్జెక్టులో బోల్తా కొట్టాడు. 1917లో ఉత్తీర్ణత సాధించాడు. తర్వాత మద్రాసు వెళ్ళి బిఏలో చేరి 1920లో పట్టభద్రుడయ్యాడు. 1922లో ఎఫ్ఎల్ పరీక్షకు చదివి 1924లో బిఎల్ పట్టా పొందాడు. ఇక గాంధీ సత్యాగ్రహ ప్రభావం ఈయన మీద ఎట్లా ఉందంటే, మద్రాసులో చదువుకుంటున్న రోజుల్లోనే మహాత్మా గాంధీ సత్యాగ్రహ ఉద్యమం పట్ల ప్రతాపరెడ్డి ఆకర్షితుడయ్యాడు. అహింసా సిద్ధాంతం, ఖద్దరు వస్త్రధారణ, మద్యపాన నిషేధం ఈ సంస్కరణల్ని అణువణువున వంటపట్టించుకున్నాడు ప్రతాపరెడ్డి. ఇదే దశలో చారిత్రక పరిశోధనాత్మక విమర్శనాత్మక వ్యాసాలు రాయటం మొదలుపెట్టాడు. పినాకిని, కళ, రెడ్డిరాణి మొదలగు పత్రికల్లో వీరి వ్యాసాలు రావటం మొదలైంది అప్పట్లో. ఇట్లా దేశసేవ, సాహిత్య సేవ సంకల్పములు ప్రతాపరెడ్డికి రెండు నేత్రాలుగా మారిపోయాయి. కానీ ఉద్యోగ కాంక్ష మాత్రం ప్రతాపరెడ్డిలో లేదు. చివరకు తాను చదివిన న్యాయవాద వృత్తిని కొనసాగించడం కూడా సురవరం వారికి ఆసక్తి లేదు. అలాగనే ఈయన కులమతాలకు అతీతంగా ప్రవర్తించేవారు. కొత్వాల్ వెంకటరామరెడ్డి సూచనల మేరకు 1924లో రెడ్డి జన వసతి గృహానికి కార్యదర్శిగా పనిచేశాడు ప్రతాపరెడ్డి. తర్వాత యాదవ సంఘానికి, గౌడ సంఘానికి, ముదిరాజు సంఘానికి కార్యదర్శిగాను పనిచేసి అరమరికలు లేకుండా సేవలు అందించాడు.
వీరే కాపులెవరు అనే దాని మీద వీరి అంశాలు మనం పరిశీలిస్తే, తెలుగు ప్రాంతాల్లో రెడ్లను వ్యక్తిగతంగా పిలవడంలో ఒక్కో ప్రాంతంలో ఒక్కో సంబోధన చేస్తారు. పటేల్, దొర, రెడ్డి అని పిలుస్తారు. అదే రెడ్డి కులాన్నని చెప్పడంలో చాలా ప్రాంతాల్లో కాపు వాళ్ళు, కాపోళ్ళు అంటారు. ఈ కాపుల గురించి రాజా సదాశివరెడ్డి మెతుకు సంస్థానాధీశులు గొప్ప విమర్శనాత్మక రచనకు పూనుకొని మధ్యలోనే మరణించటంతో శేషభాగాన్ని సురవరం పూర్తి చేశారు. కాపులంటే రక్షకులు, సంరక్షకులు, కృషివలురు. కాపోళ్లుగా చెప్పే రెడ్ల కులాలు అందరూ ఒకటే. పాకనాడు, పలనాడు, వెలనాడు, కమ్మనాడు ఇటువంటి రెడ్ల తెగలు మొత్తం మర్రి చెట్టు ఊడలు, మర్రి చెట్టుకే సంబంధం వంటివి అని చెప్పాడు. ముఖ్యంగా రెడ్ల తెగలు ఆయా ప్రాంతాలను పనిని సూచిస్తాయి. కానీ ఈ కాలం రెడ్లు తమలో తాము శాఖల ఆధారంగా కృత్రిమ భేదాలను సృష్టించుకుని ప్రవర్తిస్తున్నారు అని కూడా చెప్పాడు ప్రతాపరెడ్డి గారు. కాపులెవరు అంటూ రెడ్ల పుట్టుక గురించి సశాస్త్రీయంగా రాసిన పుస్తకం ఇప్పటి వరకు ముద్రణకు నోచుకోలేదు. ముద్రణ అనేది ఎప్పటికైనా అత్యవసరం. ఇక గోలుకొండ పత్రిక స్థాపన అనేది ప్రతాపరెడ్డి గారి ప్రక్రియగా మనం తెలుసుకుంటే 1925లో గోలుకొండ పత్రిక స్థాపించాడు. ప్రజాహిత కార్యక్రమాలకు పత్రికా ప్రచురణ ప్రధాన ఆవశ్యకం కాబట్టి ఇందుకోసం 7 పెద్ద మనుషుల నుండి 7,000 రూపాయలు విరాళాలు సేకరించాడు. ఈ విరాళాలతో మద్రాసు వెళ్ళి ప్రచురణ యంత్రం, టైపు పెట్టెలు కొనుక్కొచ్చాడు. ఈ మొత్తం వ్యవహారంలో ప్రతాపరెడ్డికి కొత్వాల్ వెంకట్రామిరెడ్డి తన సహకారం అందించాడు. మొదట్లో రెడ్డి హాస్టల్ భవనంలో పత్రిక ప్రారంభించాలనుకున్నాడు. కాగా పత్రిక పేరును మొదట ఆంధ్రమాత అనుకున్నాడు. కానీ అందుకు అనుమతి లభించలేదు ఆ రోజుల్లో. అందుకే గోలకొండ అని మార్పు చేయటంతో అనుమతులు లభించాయి. మొత్తానికి ద్వైవార పత్రిక గోలుకొండ పత్రిక ట్రూప్ బజార్లో ఒక చిన్న భవనంలో స్థాపించబడింది. మొదట్లో అంతంత మాత్రం నడిచింది పత్రిక. అంతేకాదు, ఆర్థిక పరిస్థితి కారణంగా కొన్నాళ్ల వరకు పత్రికను ఒంటి చేత్తో నడిపాడు ప్రతాపరెడ్డి. తానే సంపాదకుడుగా, ఉపసంపాదకుడుగా, ప్రూఫ్ రీడర్గా, గుమస్తాగా, చప్రాసీగా, మేనేజరుగా వ్యవహరించాడు ప్రతాపరెడ్డి. ఇటువంటి పరిస్థితుల్లో భార్య అనారోగ్యం, కొడుకుల వియోగం కారణంగా పత్రికకు సెలవు పెట్టి ఇటిక్యాలపాడు వెళ్ళాడు. ఇటువంటి కష్టకాలంలో కొండా బాలకృష్ణారెడ్డి పరిస్థితిని తనకు అనుకూలంగా మార్చుకోవాలనుకున్నాడు. పత్రిక తాత్కాలిక బాధ్యతలు సమ్మతం కాదని, పత్రికపై పూర్తి అజమాయిషీకి ప్రవర్తించాడు. ఇది సహించని సిబ్బంది తిరిగి ప్రతాపరెడ్డిని రావాల్సిందిగా కోరారు. కొత్వాల్ వెంకట్రామరెడ్డి వారి సహాయ సహకారాలతో ప్రతాపరెడ్డి తిరిగి గోలుకొండ పత్రిక బాధ్యతల్ని భుజస్కంధాలపై వేసుకున్నాడు. ఇట్లా ఒడిదుడుకులు ఎదుర్కొంటూ కొనసాగిన గోలకొండ పత్రిక క్రమంగా నిజాం పాలిట సింహస్వప్నంగా మారింది. దోపిడీ వ్యవస్థను గడగడలాడించింది. తెలుగు ప్రజల గుండెకాయగా మారింది. 1947 ప్రారంభంలో పత్రిక దినపత్రికగా మారింది. అప్పటికి వాటాదారుల సంఖ్య పెరిగింది. దొరలు, దేశ్ముఖులు, సంస్థానాధీశులు వాటాలు పుచ్చుకున్నారు. వీరిలో వనపర్తి రాజా రామేశ్వరరావు, గద్వాల ప్రభువులు, పింగళివారు కూడా ఉన్నారు. ఈ క్రమంలో వనపర్తి రాజా ఆధ్వర్యంలో రెడ్డి దొరలు సమావేశమై 1948లో ప్రతాపరెడ్డిని గోలుకొండ పత్రికా బాధ్యతల నుండి తొలగించారు. ఆ స్థానంలో నూకల నరోత్తమరెడ్డిని నియమించారు. వీరు తర్వాత ఉస్మానియా విశ్వవిద్యాలయం ఉపాధ్యక్షులుగా కూడా పనిచేశారు. నరోత్తమరెడ్డి సంపాదకత్వంలో 1968 వరకు కొనసాగిన గోలుకొండ పత్రిక ఆ తర్వాత ఆర్థిక ఇబ్బందుల కారణంగా ఆగిపోయింది. ఇక వకాలత్ అనేది వృత్తిగా ప్రతాపరెడ్డి గారు స్వీకరించటం ఆరంభించి, ప్రతాపరెడ్డి స్వభావానికి వకీలు వృత్తి అసలు సరిపోదు. కానీ జీవితం అడుగడుగునా తండ్రిలా వెన్నంటి ముందుకు నడిపించిన పినతండ్రి రామకృష్ణారెడ్డి గారికి మాత్రం ప్రతాపరెడ్డిని వకీలుగా చూడాలని కోరిక ఉండేది. అందుకే కష్టపడి వకీలు చదువు చదివించాడు కూడా. ఈ క్రమంలో ఇద్దరి మధ్య వాగ్వివాదాలు, అలకలు, అడుక్కోవడాలు కూడా జరిగేవి. మొత్తానికి అత్యవసరమైన కేసులు మాత్రమే పినతండ్రి కోరిక మేరకు వాదించి గెలిచేవాడు. చివరకు పినతండ్రి గారే ప్రతాపరెడ్డిని అర్థం చేసుకొని పత్రికాధిపతిగా ఆదరించాడు. మరి ఆ తదుపరి రాజకీయ నాయకుడిగా ప్రతాపరెడ్డి ప్రస్థానం చూస్తే, ప్రతాపరెడ్డి రాజకీయ గురువు మాడపాటి హనుమంతరావు. సురవరం వారికి రాజకీయాలపై కూడా పెద్దగా ఆసక్తి లేదు. కానీ సన్నిహితుల ఒత్తిడితో 1952లో జరిగిన తొలి ఎన్నికల్లో వనపర్తి శాసనసభా నియోజకవర్గం నుంచి ప్రముఖ న్యాయవాది వి రామచంద్రారెడ్డిపై పోటీ చేసి విజయం సాధించాడు. కానీ రాజకీయ ఎత్తుగడల కారణంగా అర్హతలు ఉన్నప్పటికీ మంత్రి పదవి రాలేదు. అందుకే ఈ రాజకీయపు చీకటి బజారులో నేను, నా వంటి వారు ఏమీను పనికిరారు అని స్పష్టంగా పేర్కొన్నాడు ప్రతాపరెడ్డి.
ఇక సాహిత్యమే ఊపిరిగా ఆయన సురవరం వారిలో నిద్రాణమై ఉన్న సృజనాశక్తిని తొలిసారిగా తట్టిలేపిన వారు కొత్వాల్ వెంకటరామిరెడ్డి కాగా, అందుకు సానబెట్టి ముందుకు నడిపించింది మాడపాటి హనుమంతరావు గారు. సురవరం రచించిన మొట్టమొదటి గ్రంథం పేరు భూత్పి. ఇది ఆంగ్ల అనువాద గ్రంథం. 1915లో రచించబడింది. అది అముద్రితం కాగా పిల్లలకు తెలియక దీన్ని ఇటిక్యాలపాడులో మిఠాయి కొట్టువాడికి పొట్లాల కోసం అమ్మేశారు. ఇప్పుడు ఇది ఒక స్మృతి మాత్రమే. ఇక రెండవ రచనగా శుద్ధాంతకాంత, ఇది కూడా అముద్రితం, 1917లో రచించబడింది. ఇందలి కొన్ని పద్యాలు మాత్రం ముట్నూరి కృష్ణారావు కృష్ణాపత్రికలో వచ్చయ్యాయి. ఇక 3 1921లో ఉచ్ఛల విషాదం అనే నాటకం రచించాడు ప్రతాప్ రెడ్డి. ఇది 1939లో గోలుకొండ పత్రికలో అచ్చయింది. వారి పినతండ్రికి అంకితం ఇవ్వబడింది ఇది ఈ నాటకం. 1924లో భక్త తుకారాం నాటకం రాశాడు ప్రతాపరెడ్డి. అట్లాగే గ్రామజన దర్పణం, ఎల్లోరా శిల్పము, పూనా వ్యవసాయ ప్రదర్శనం, కర్నూలు రాజుల వంశావళి, నిజాం రాష్ట్ర పాలనం, గ్రంథాలయోద్యమం, మద్యపానం, ప్రాథమిక స్వత్వములు అనేటువంటివి వారి ఇతర రచనలు. హిందువుల పండుగలు, హైందవ ధర్మవీరులు లేదా పోలీసులు, సంగోద్ధరణం, ప్రతాపరెడ్డి కథలు, మొగలాయి కథలు, రాజబహదూర్ వెంకటరామరెడ్డి జీవిత చరిత్ర, చంపకి భ్రమర విషాదము, హరిశర్మోపాఖ్యానము, హంవీర సంభవం, ఆంధ్ర లిపి సంస్కరణం, యువజన విజ్ఞానము, రామాయణ విశేషాలు ఇటువంటివి రచించాడు ప్రతాపరెడ్డి. సురవరం వారి గ్రంథాలలో గోల్కొండ కవుల సంచిక సవాళ్లను స్వీకరిస్తూ ఆత్మగౌరవ పతాకగా ఆవిష్కరించబడింది. నిజాం రాష్ట్రంలో కవులు పూజ్యులు అనే నిందావాక్యాన్ని సవాలుగా తీసుకొని 354 కవులకు చెందిన రచనలు వారి జీవితాలతో కూడిన గ్రంథాన్ని ప్రచురించి గ్రంథం రూపంలోనే సమాధానమిచ్చిన వైతాళికుడు ప్రతాపరెడ్డి. ఇందులో అత్యధికంగా పూర్వ పాలమూరు జిల్లాకు చెందిన 97 కవుల వివరాలున్నాయి. ఆంధ్రుల సాంఘిక చరిత్ర సురవరం వారి చివరి రచన. ఇది గొప్ప పరిశోధనాత్మక రచన. ఈ రచనకు కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు లభించడమే కాకుండా ఆంధ్ర పండిత విమర్శకుల ప్రశంస కూడా పొందింది. సురవరం ప్రతాపరెడ్డి కథలు నిజాం కాలం నాటి ప్రజల జీవితాన్ని ఉన్నదున్నట్లుగా చిత్రించాయి. ఇక ఆంధ్ర మహాసభ అధ్యక్షుడిగా ప్రతాపరెడ్డిని మనం పరిశీలిస్తే నిజాం పాలనలో తెలుగు భాషకు, తెలుగు సంస్కృతికి జరుగుతున్న అన్యాయాన్ని సహించలేక తెలంగాణ ప్రజలు ఆంధ్ర మహాసభను స్థాపించారు.
1930 నుండి 1945 వరకు 12 ఆంధ్ర మహాసభలు నిర్వహించారు. 1930లో జోగిపేటలో ప్రథమాంధ్ర మహాసభ జరిగింది. ఆంధ్ర మహాసభ మొట్టమొదటి అధ్యక్షుడిగా ప్రతాపరెడ్డి వ్యవహరించారు. నిజాం పాలనపై వ్యతిరేకత తీవ్రంగా ఉన్నప్పటికీ సాంఘిక సమస్యలే తీవ్రమైన చర్చకు వచ్చాయి. బాల్య వివాహాలు, వితంతు వివాహాల మీద మహాసభ తీర్మానాలు చేసింది ఆ రోజుల్లోనే. వివాహం, సంతానం వీరి ప్రతాపరెడ్డి గారి విషయంగా గమనిస్తే ఆటుపోట్లను, సుడిగుండాలను, కల్లోలాల్ని తట్టుకొని నిలబడ్డ మహాసముద్రం సురవరం. 1916లోనే మేనమామ కూతురు పద్మావతీదేవితో ప్రతాపరెడ్డి వివాహం జరిగింది. వీరి వివాహం ఒక చిన్న గాథ. పసితనంలోనే ఇద్దరికి పెళ్లి చేయాలని పెద్దలు అనుకున్నారు. కాగా పెళ్లి సమయానికి ప్రతాపరెడ్డి తల్లికి వధువు పక్షం వారి పెట్టిపోతల విషయంలో అంగీకారం కుదరలేదు. అయినప్పటికీ ప్రతాపరెడ్డి వినిపించుకోలేదు. పద్మావతినే పెళ్లి చేసుకుంటానని పట్టుపట్టాడు. పద్మావతి కూడా ప్రతాపరెడ్డినే చేసుకుంటానని వర్తమానం పంపింది. ఇద్దరి మధ్య ప్రతాపరెడ్డి స్నేహితుడు వెంకటరెడ్డి సహాయకుడిగా నిలబడ్డాడు. అట్లా చిన్న చిన్న అడ్డంకులు వచ్చినప్పటికీ ఇరువురి వివాహానికి చివరికి పెద్దలు ఒప్పుకోక తప్పలేదు. ప్రతాపరెడ్డికి మొత్తం 10 మంది సంతానం, 6 అబ్బాయిలు, 4 అమ్మాయిలు. అధిక సంతానం కారణంగా కాబోలు పద్మావతీదేవి ఆరోగ్యం 1938లో క్షీణించింది. దీనికి తోడు ఇద్దరు కుమారులు 1939లో ఒకరి తర్వాత ఒకరు మరణించారు. బిడ్డల మరణం ఆమెను మానసికంగా తీవ్రంగా కృషింపజేసింది. ఇది చాలదన్నట్లు కాలం మరింత కక్షగట్టింది. 1944లో ప్రతాపరెడ్డి ఆరోగ్యం దెబ్బతిన్నది. అయినప్పటికీ అన్నింటినీ ఎదుర్కొంటూ మొక్కవోని ఆత్మవిశ్వాసంతో ముందుకు నడిచాడు ఆ ధైర్యశాలి ప్రతాపరెడ్డి. ఆయన సంఘ సంస్కర్తగా, కవిగా, రచయితగా, పరిశోధకుడిగా, విమర్శకుడిగా, పత్రికా సంపాదకుడిగా, రాజకీయ నాయకుడిగా, వక్తగా, నిజాయితీగా, నిబద్ధతగా, అంకితభావంతో నాకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్న సురవరం ప్రతాపరెడ్డి గారు అనుకున్నటువంటి ఆ వ్యక్తి 1953లో కాలధర్మం చెందారు. ఇదండి సురవరం ప్రతాపరెడ్డి రచనలు జీవితం ఆధారంగా తంగెళ్ళ శ్రీదేవి రెడ్డి విరచించి అందజేసినటువంటి ఈ నివాళి అంశం. తెలంగాణా వైతాళికుడు సు.ప్ర.రే సురవరం ప్రతాపరెడ్డి 129వ జయంతి మే 28, 2025 సంవత్సరం సందర్భంగా వారి స్మృతిలో నివాళి అంశంగా కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.